శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముక పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శుక్రవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, జ్యేష్ఠమాసం, తిథి సప్తమి ఉన్నది, నక్షత్రం పూర్వాభాద్ర. ఈరోజు పూర్వభాద్ర నక్షత్రంలో వ్యవసాయ పనులకు, సాధారణమైనటువంటి పనులకు ఉదయం కర్కాటక లగ్నం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు అనుకూలంగా ఉన్నది. అద్దె ఇల్లు మారడానికి కన్యా లగ్నం పన్నెండు గంటల పది నిమిషాలకు అనుకూలంగా ఉన్నది. అలాగే ఈరోజు సామాన్యమైనటువంటి పనులకు వృశ్చిక లగ్నం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు దివ్యంగా ఉన్నది. ఈరోజు పన్నెండు రాసుల వారి మీద శుక్రగ్రహం యొక్క తీవ్రమైనటువంటి ప్రభావం ఉంటుంది. శుక్రుడంటే పర్మనెంట్ జాబ్ యోగ కారణమైనటువంటి వాడు, శుక్రుడంటే సొంత ఇంటికి కారణమైనటువంటి వాడు, శుక్రుడంటే వాహన యోగానికి కారణమైనటువంటి వాడు. ఈ శుక్రుడు అనుకూలించాలి అంటే స్త్రీలను గౌరవించాలి. యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎవరైతే ఆడపిల్లలను గౌరవిస్తారో, ఎవరైతే స్త్రీలను కాపాడుతూ ఉంటారో, ఎవరైతే ఆడపిల్లలను గౌరవిస్తారో, స్త్రీలకు ప్రియమైనటువంటి మధురమైనటువంటి ఆహారాన్ని గౌ బహుమతిగా ఇస్తారో వాళ్లకు జీవితంలో తొందరగా పర్మనెంట్ జాబుల అవకాశాలు ఉంటాయి. స్త్రీని కాపాడేటువంటి వారు, స్త్రీలను అవమానించినటువంటి వాళ్ళు మంచి సంపన్నులు అవుతారు. సుభిక్షమైనటువంటి దేశ రక్షణ చేసేటువంటి గొప్ప వ్యక్తులు అవుతారు. పూర్వకాలంలో చూడండి, రాజులందరూ కూడాను మరి భారతదేశాన్ని అంతా ఒకే రాజు పరిపాలించేటువంటి కారణం ఏంటి? స్త్రీలను ఎంతగానో రక్షించారు వాళ్ళు. ఇది శుక్రగ్రహం యొక్క ప్రభావం. ఈ రా రాశి ఫలితాల్లో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థిక పరిపుష్టి ఏర్పడుతుంది. అనుకున్న సమయానికి ధనం చేతికి అందుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి విద్యార్థుల యొక్క జీవితాశయం నెరవేరుతుంది. అనుకున్నటువంటి ర్యాంకును పొందుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి అన్ని రంగాల వారికి శుభప్రదంగా ఉంది. ఈరోజు అన్నింటా శుభమే జరుగుతుంది. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు స్నేహితుల సహాయ సహకారాలు అందిపుచ్చుకుంటారు. జయం వరిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి భార్యాభర్తల మధ్య అనుకూలతలు ఏర్పడతాయి. అనురాగము ప్రేమకు దారితీస్తుంది. ఈ రాశి వారికి అన్ని శుభ శుభప్రదంగా ఉన్నది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారి కష్టాలు తీరి ఊరట చెందుతారు. శాంతంగా ఉంటారు.
తదుపరి తులారాశి. తులారాశి వారి యొక్క జీవితం ఈరోజు చాలా రెట్టింపు లాభాలను కలిగించేలా ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరిపుష్టి ఏర్పడుతుంది, అందరిలో గౌరవం దక్కుతుంది. తదుపరి ధనురాశి. ఈ రాశి వారికి శుభం జరుగుతుంది ఈరోజు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి విజయం వరిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యమని భావిస్తారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి వ్యాపారులకు, ఉద్యోగులకు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి, మరిన్ని లాభాలుంటాయి, ఆర్థికంగా పరిపుష్టి ఉంటుంది. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.